కొంచాడ పొందూరు,
శ్రీకాకుళం జిల్లా.
శ్రీకాకుళం జిల్లా.
నా పేరు కురమన్ రమణ.
నా పేరు కురమన్ రామన్.
గొర్రెలు కాసుకుని బతుకుతున్నాను.
గొర్రెలు కాసుకొని పోతాను. చల్ల బేబులు కొరికాను నాయనా.
కాదు,
ఆకలో ఉన్న కొరికేసాయా లోపలికి వచ్చి?
సాలోను సాలోను
కుక్కలు ఒక్కొక్క పిల్ల ఖరీదు నలభై.
ఎన్ని గొర్రెలు ఉంటాయి? నలభై ఉంటాయా?
నలభై గోలు నాయనా.
ఒక్కొక్క పిల్ల ఖరీదు ఐదు వేల దగ్గర ఉంటాయండి. కేవలం ఇదే వృత్తి మీద ఆధారపడి బతుకుతున్నాడు.
నా కొడుకు చచ్చిపోయి చాలా రోజులు.
ఇంకొక ఆధారం అంటూ లేదు. ఇంచుమించు ఓ మూడు లక్షల పైన ఆస్తి నష్టపోయాడు. ఈ మధ్యన రీసెంట్గా వాళ్ళ అబ్బాయి కూడా చనిపోయాడు. ఈ బాధ తట్టుకోలేక నా ఆత్మహత్య చేసుకోవడం తప్ప ఇంకొక మార్గం లేదు.
నన్ను బతికి వద్దు నాయనా.
ప్రభుత్వం ప్రభుత్వం వారు.
ప్రభుత్వం తగిన ఆర్థిక సహాయం చేసి ఆదుకొని పోతే ఈ కుటుంబం ఆత్మహత్య చేసుకోవడం తప్ప ఇంకొక మార్గం కనిపించట్లేదు. వెంటనే స్పందించి వెంటనే ప్రభుత్వం స్పందించి తగిన చర్యలు తీసుకుని వీరికి ఆర్థిక సహాయం చేయగలరని.
నాయనా.